ఈ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి అంటే దుర్గాష్టమి మంగళవారంతో కలిసి వచ్చింది రోజు అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా అలంకరించి పూజిస్తారు మంగళవారం ప్రత్యేకంగా శక్తి స్వరూపిణి అయిన శ్రీ దుర్గాదేవిని పూజిస్తే కష్టాలు బాధలో తొలగిపోతాయి శత్రువుల బాధ ఉండదు ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది నవరాత్రుల్లో రోజున అష్టమిని ఈ నవరాత్రుల్లో శ్రేష్టమైనదిగా భావిస్తారు ఈ రోజున మాతను పూజిస్తారు దుర్గతులను నివారించే మహాశక్తి స్వరూపంగా అమ్మవారు నవరాత్రుల్లో అష్టమి తిథిలో దర్శనమిస్తుంది ఈ అవతారంలో అమ్మ దుర్గముడు అని రాక్షసుని సంహరించినట్లు పురాణాలు చెబుతున్నాయి మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఎంతో విశేషమైన ఇంద్రకీలాద్రి కథ గురించి తెలుసుకుందాం కనక దుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని భక్తులను అనుగ్రహిస్తుంది ఆమె ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉండడానికి ఒక కథ ఉంది దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు ఈ పర్వతాన్ని అధిష్ఠించినవాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు అతను పూర్వకాలంలో ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు అప్పుడు అతను నమస్కారం చేసి పార్వతీ పరమేశ్వరులతో ఇలా పలికాడు తాను వారికి ఆసనమయ్యే భాగ్యం ప్రసాదించవలసిందిగా వరాన్ని కోరుకున్నాడు అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారం అనంతరం కనకదుర్గా మాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది ఇక్కడ దుర్గా ఎనిమిది బాహువుల్లో ఎనిమిది ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తమాంగాన్ని శూలంతో పొడుస్తూ కనిపిస్తుంది ఆరి శంక కేత శూల పాస అంకాస మౌర్వి సోనకాలనేవి దుర్గాదేవి బాహువుల్లో ధరించే ఎనిమిది ఆయుధాలు ఈ మూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది ఆ శ్రీచక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి ఉంది ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికే జరుగుతాయి ఆ మూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాలు చెక్కబడి ఉంటాయి అవే శ్రీశైల బ్రహ్మచారిణి చెండా ండ స్కందమాత కాయని కాలరాత్రి మణిగౌరి సిద్ధి అనేవి ఇవే నవదుర్గల పేర్లు అమ్మవారి మహత్యాన్ని తెలిపే కథను ఇప్పుడు విందాం పూర్వం పల్లవరాజైన మాధవ వర్మ అనే మహారాజు విజయవాటికాపురిని ప్రజారంజకంగా పరిపాలించేవాడు అతను గొప్ప దేవీ భక్తుడు తన ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు న్యాయానికి ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు ఇతని రాజ్యంలో ఒక ధర్మగంట ఉంది ఎవరికైనా అన్యాయం జరిగినా ఒకరి వల్ల ఇబ్బందులు కలిగినా వారు న్యాయం కోసం ఈ ధర్మగంటను కొట్టగానే మాధవ వర్మ మహారాజు వారిని పిలిపించి న్యాయ విచారణ జరిపి అన్యాయం చేసిన వారికి తగిన శిక్ష విధించేవాడు శిక్ష విధించడంలో తన మన అన్న తేడా చూపకుండా అందరికీ ఒకే న్యాయం చేసేవాడు దీంతో ఆ చుట్టుపక్కల రాజ్యంలోని ప్రజలు ఆ మహారాజు పేరును గొప్పగా చెప్పుకునేవారు ఆ రాజు నిత్యం దుర్గామాతను పూజించేవాడు దేవి ఆలయాలు కట్టించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు అమ్మవారు కూడా రాజు యొక్క సత్యనిష్టకు ధర్మబద్ధతకు ఎంతో సంతోషించేది ఈ మహారాజుకు ఒక కుమారుడు ఉన్నాడు అతని పేరు వాహ్యాలి ఒకరోజు వాహ్యాలి కోడలో ఉన్న ఒక ఎక్కిపోతూ ఉంటాడు ఆ రథాన్ని నడుపుతూ ఉంటాడు రాజుగారి కుమారుడు అవడం వల్ల జనం కూడా ఏమీ అనేవారు కాదు ఇలా ఉండగా ఒకరోజు జన సంచారం ఉన్న ఆ పురవీధుల్లో రాకుమారుడు రథాన్ని ఎక్కి అత్యంత వేగంగా వెళుతూ ఉండగా అటుగా ఆడుకుంటున్న ఒక పిల్లవాడు ఆ రథానికి అడ్డురాగా అత్యంత వేగంతో ఆపకుండా వెళ్లడంతో ఆ రథం యొక్క అతి బరువైన రథచక్రాల కింద ఆ బాలుడు పడి తీవ్ర గాయాలతో మరణిస్తాడు ఆ బాలు యొక్క తల్లి నిరుపేదరాలు ఆ కుమారుడిపైనే ఆశ పెట్టుకుని కాయా కష్టం చేసుకుని జీవితాన్ని గడుపుతూ ఉంది తన కుమారుడు అలా రథం కింద పడి తన కళ్ళ ముందే ఉల్లంతా రక్తంతో తన ఒడిలో ప్రాణాలు వదలడంతో ఆమెకు తీరని శోకం కలిగింది ఎంతో రోదించింది ఆ బాధ తొమ్మిది నెలలు కడుపులో పెంచిన తల్లికే తెలుస్తుంది ఆ కడుపు తీపి పుత్రుడి మరణాన్ని తట్టుకోలేకపోయింది ఆమె ఆమె రోధిస్తూ తన పుత్రుణ్ణి ఎత్తుకుని ఆ రాజ్యంలోని ధర్మగంట దగ్గరకు వెళ్లి గంటను గట్టిగా మోగించి ఎడడం మొదలుపెట్టింది నా కుమారుణ్ణి కాపాడండి మహారాజా అంటూ ఎంతగానో రోదించింది అంతట విషయం తెలుసుకున్న మాధవవర్మ ఆమెను అంతఃపురంలోకి పిలిచి జరిగిందంతా తెలుసుకున్నాడు తన కుమారుడే ఆ మరణానికి కారణమని తెలుసుకున్నాడు వెంటనే తన పుత్రుణ్ణి పిలిచి ఎందుకు ఇలా చేశావని గట్టిగా అరిచాడు దాంతో రాకుమారుడు భయపడి నేను కావాలని చేయలేదు అని సమాధానం చెప్పాడు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి ఆ తల్లి శోకానికి కారణమైన నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని చెప్పి తన కుమారుడే అన్న విషయం కూడా మరిచి ఆ తల్లికి న్యాయం చెయ్యాలి అనుకుని కఠినమైన నిర్ణయం తీసుకుని తన కుమారుడైన రాకుమారుడికి మరణదండను విధిస్తాడు వెంటనే సైనికులు రాకుమారుణ్ణి అడవిలోకి తీసుకువెళ్లి తలను నరికివేస్తారు ఇదంతా గమనిస్తున్న దుర్గామాత మాధవవర్మ యొక్క ధర్మబద్ధమైన తీర్పుకు ఎంతో సంతోషిస్తుంది అక్కడే ఆ ప్రత్యక్షమవుతుంది అంతట రాజు అమ్మవారికి ఆనందంతో స్తోత్రాలు చేస్తాడు దాంతో అమ్మవారు ఇలా పలుకుతుంది రాజా నీ ధర్మనిష్టకు నేను ఎంతో సంతోషించాను నీ రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది నీ భక్తి లోకాలకు తెలియచేయడానికే ఇదంతా జరిగింది కాబట్టి నీ కుమారుణ్ణి అలాగే ఆ పేదరాలి కుమారుణ్ణి కూడా బతికిస్తున్నాను అని చెప్పి అమ్మవారు వారిద్దరినీ బతికించింది రాజా నీ రాజ్యంలో ఈ రోజు నుంచి పేదవారు అనేవారే ఉండకూడదు అని చెప్పి అమ్మవారు బంగారు వర్షాన్ని ఆ రాజ్యంపై కురిపించింది ఆ రోజు నుంచి భక్తులు అమ్మవారిని ఆ రాజ్యంలో కొలుస్తూ ఎంతో సంతోషంగా జీవించారు శ్రీదేవి నవరాత్రుల్లో ఈ రోజు ఎవరైతే ఈ కథను చదువుతారో వారి ఇంట్లో శిరుడ వర్షం కురుస్తుంది జన్మల పాపాలు దరిద్రం తొలగి సకల శుభాలు కలుగుతాయి దుర్గాసురుడి గురించి తెలుసుకుంటే కశ్యప ప్రజాపతి కుమారుడు హిరణ్యాక్షుడు అతని వంశంలో రురుడు అని దానువుడు పుట్టాడు అతని కుమారుడే దుర్గముడు దుర్గముడు చాలా క్రూర స్వభావం కలవాడు చాలా కఠినాత్ముడు ఒకసారి దుర్గముడు తన మంత్రులతో కలిసి ఈ రకంగా ఆలోచించాడు దేవదానవ యుద్ధం చాలాసార్లు జరిగింది నిజం చెప్పాలి అంటే దేవతల కన్నా దానవులే బలవంతులు యుద్ధ నైపుణ్యం కలవారు అయినప్పటికీ యుద్ధంలో దేవతలే గెలుస్తున్నారు దీనికి కారణమేమిటి అని ఆలోచించగా ఆలోచించగా అతనికి కారణం కనిపించింది దీనికంతటికీ కారణం వేదాలు వేదోక్తంగా భూలోకంలోని బ్రాహ్మణులు హోమాలు యజ్ఞాలు చేస్తున్నారు వాటిలో హవిర్భాగాన్ని దేవతలకు సమర్పిస్తున్నారు అందువల్ల దేవతలకు బలం పెరుగుతుంది ఒకవేళ హవిర్భాగం కనుక దేవతలకు అందకపోతే వారి బలం పెరగదు అప్పుడు దేవతలను సులభంగా జయించవచ్చు యజ్ఞయాగాదులను జరపాలంటే వేదాలు కావాలి ఆ వేదాలనే లేకుండా చేస్తే దేవతలకు బలం కాదు కదా ఈ రకంగా ఆలోచించి వేదాలను తన అధీనం చేసుకోవాలి అనుకున్నాడు దుర్గముడు హిమాలయాలకు వెళ్లి బ్రహ్మదేవుడి గురించి వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు అతని భక్తికి పట్టుదలకు దీక్షకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు ప్రభూ నీ వద్ద ఉన్న వేదాలను నా వశం కావించు అన్నాడు దుర్గముడు తదాస్తు అన్నాడు బ్రహ్మ ఆ క్షణం నుంచి బ్రాహ్మణులు వేద ప్రవచనం చెయ్యలేకపోయారు వేదోక్త విధులు జరగడం లేదు యజ్ఞయాగాదులు ఆగిపోయాయి దానివల్ల వర్షాలు కురవడం మానేశాయి చెరువులు బావులు ఎండిపోయాయి పంట పొలాలకు నీరు లేదు పంటలు పండం లేదు దేశంలో బ్రహ్మాండమైన కరువు వచ్చింది హవిర్భాగాలు లేక దేవతలు తేజోహీనులు అయ్యారు ఇదే అదునుగా తీసుకుని రాక్షసులు స్వర్గసీమ మీద దాడి చేశారు దేవతలు యుద్ధం చేసే శక్తి లేక అరణ్యాలకు పారిపోయారు ఆ సమయంలో ప్రజలంతా ఆ పరమేశ్వరుని ఇలా ప్రార్థించారు అమ్మా తిండి తిని ఎన్నో రోజులయ్యింది ఆకలితో మలమలలాడి చచ్చినవారు చావగా మిగిలినవారం వచ్చి నిన్ను ప్రార్థిస్తున్నాం దుర్గముడి వల్ల మాకి దుర్గతి పట్టింది మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థించారు అప్పుడు ఆమె వల్లంతా కళ్ళు చేసుకుని వారందరినీ చల్లగా చూసింది అందుచేతనే సతాక్షి అని పిలువబడింది ఆ పరమేశ్వరి ప్రజలు తినడానికి పళ్ళు కూరగాయలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది అందుచేత ఆమె సాకమ్మరి అనబడింది ఇంద్రాది దేవతలు అరణ్యాలలోనూ కొండ గుహల్లోనూ దాక్కున్నారనే విషయం తెలిసిన దుర్గముడు వారి మీద యుద్ధానికి వచ్చాడు రాక్షసుల దాటికి ఆగలేక దేవతలు పరమేశ్వరిని శరణు వేడారు పరమేశ్వరికి రాక్షసులకు మధ్య భీకరమైన పోరు జరిగింది దేవి ఒంటరిగా ఉన్నదని ఊహించి రాక్షస వీరులు అనేకులు ఆమెను చుట్టుముట్టారు అప్పుడు ఆమె శరీరం నుంచి కాళీ తారిణి బాల భైరవి బగల మాతంగి వంటి శక్తులు అనేక అనేకాలు ఉద్భవించి అసురులను సంహరించాయి పదకొండవ రోజున దుర్గముడికి పరమేశ్వరికి యుద్ధం జరిగింది పరమేశ్వరి ఆ రాక్షసుడిపై పదిహేను బాణాలు ప్రయోగించింది నాలుగు బాణాల వల్ల గుర్రాలు ఒక బాణంతో సారథి మరణించారు రెండు బాణాలతో దుర్గముడి కళ్ళు పోయాయి రెండు బాణాలతో అతడి భుజాలు తెగిపోయాయి ఒక బాణంతో రథం విరిగిపోయింది ఐదు బాణాలతో రాక్షసులు మిత్రు కక్కుతూ చనిపోయాడు ఈ రకంగా దుర్గముణ్ణి సంహరించింది కాబట్టే ఆమె దుర్గాదేవి అని పిలువబడింది అమ్మవారికి సంబంధించిన మరొక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం అనగనగా వెంకటాపురం అనే గ్రామంలో గాజుల వ్యాపారి ఉండేవాడు అతని పేరు దుర్గాదాస్ దుర్గామాత యొక్క భక్తుడు ఇతను రోజుకి ఒక ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు ఎల్లప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు ఇతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అని పిలిచేవాడు ప్రతి స్త్రీని కూడా దుర్గామాతగానే భావించేవాడు దుర్గాదాస్ ఒకరోజు గాజుల పెట్టును ఎత్తుకుని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో ఒక నిర్జల ప్రదేశంలో పక్కన ఒక అమ్మాయి ఉంది ఆమె ముత్తైదువు చక్కగా ముక్కుపుడక కాళ్లకు పసుపు నుదుటున పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది ఆ అమ్మాయి ఆమె దుర్గాదాసుని పిలిచి నాకు గాజులు వేస్తావా అని అడిగింది అప్పుడు దుర్గాదాస్ గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు పసుపు ఆకుపచ్చ రంగుల గాజులను చేతి నిండా వేయించుకుంది అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాస్తో ఇలా చెప్పింది నేను మా అత్తవారింట్లో ఉన్నాను నువ్వు గోపాలపురమే కదా వెళ్తున్నది శివాలయం పక్కన ఒక పెద్ద అడుగుల ఇల్లు ఉంది ఆ ఇల్లు మాదే ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది మా నాన్నగారికి నా మీద కోపం ఉంది మాకు అమ్మాయి లేదు అని నీతో పలుకుతారు అప్పుడు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమ కుంకుమబరిన ఉంటుంది అందులో ఒక కాసు ఉంటుంది అది తీసి ఇవ్వమని నువ్వు చెప్పు దాంతో మా నాన్నగారు కుదరదు అంటారు అయినా గట్టిగా పట్టుకో కాసు తీసుకోలేనిదే అస్సలు వదలకు అని ఆమె దుర్గాదాస్తో చెప్తుంది అప్పుడు దుర్గాదాస్ సరే అని శిమాలయం పక్కన ఉన్న ఎత్తు అడుగులా ఇంటికి వస్తాడు ఆ ఇల్లు చూడడానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉంది ఆ ఇంటి ముందర వేరే విద్యార్థులు కనిపిస్తారు దుర్గాదాస్ ఇంటి యజమాన్ని పిలిచి ఇలా పలికాడు అయ్యా చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది నాకు త్వరగా డబ్బు ఇప్పిస్తే వెళ్తాను ఇంకా ఊరంతా తిరిగి గాజులు వెయ్యాలి అన్నాడు దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి ఇలా అన్నాడు నాకు అసలు ఆడ సంతానమే లేదు నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అంటాడు అప్పుడు దుర్గాదాస్ శివాలయం పక్కన రామకృష్ణ పండితులు అంటే మీరే కదా అని అడుగుతాడు దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు దానికి దుర్గాదాస్ అయ్యా ఏమైనా గొడవలు ఉంటే మీరు మీ అమ్మాయి చూసుకోవాలి చాలా లక్షణమైన అమ్మాయిని కాదనుకుంటున్నారా మీరు అలాగే అంటారని అమ్మాయి నాతో చెప్పింది నా డబ్బులు ఏవో నాకు ఇప్పిస్తే వెళ్ళి నా పని నేను చూసుకుంటాను అని అన్నాడు దుర్గాదాస్ దానికి రామకృష్ణ పండితుడు నాకసలు అమ్మాయిలే లేరు ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగడమేమిటి అని దుర్గాదాస్తో వాదిస్తాడు అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించిన చుట్టుపక్కల వారు అక్కడికి వస్తారు దానికి దుర్గాదాస్ మీరు బలేవారు ఎంత కోపముంటే మాత్రం కన్న కూతుర్లి కాదనుకుంటారా అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇలా అంటారని అయ్యా మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్నగారి దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు తీసుకోకుండా వెళ్ళకండి అని చెప్పింది మీ పాత పూజాగదిలో భరణిలో కాసు ఉంటుందని నాతో చెప్పింది ఆ కాసైనా తెచ్చి ఇవ్వండి అంటాడు దుర్గాదాస్ అప్పుడు రామకృష్ణుడు మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణే లేదు కాసు ఎక్కడిది అని అంటాడు దానికి దుర్గాదాస్ మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలా పలుకుతారు దుర్గాదాస్ మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే ఒక్కసారి మీ దేవతా మందిరంలో కుంకుమారిన ఎక్కడుందో చూడండి అని రామకృష్ణుడితో అంటారు ఈ తతంగమంతా వింటున్నా ఆ పండితుని తల్లి ఇలా పలుకుతుంది రామకృష్ణ మందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్టు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా ఒక్కసారి బాగా చూడు అందులో కుంకుమబరిన ఉండవచ్చు అని పలుకుతుంది తల్లి మాట ప్రకారం రామకృష్ణుడు కొద్దిసేపు వెతికిన తర్వాత ఒక చిన్న మీట కనిపిస్తుంది దాని తర్వాత ఇంకా వెతకగాని ఒక కుంకుమ బరిని బయటకు వస్తుంది ఆ కుంకుమ కుంకుమబరిణి తెరిచి చూడగా ఒక చిన్న అమ్మవారి ప్రతిమ అలాగే ఒక బంగారు కాసు కూడా ఉంటుంది అప్పుడు రామకృష్ణుడు ఇలా పలుకుతాడు అసలు ఇక్కడ కుంకుమ కుంకుమబరిన ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదు నా తల్లి కూడా ఇంతవరకు నాకు చెప్పలేదు నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తాడు రామకృష్ణుడు కుంకుమలో చేయి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు ఆ తర్వాత ఇంకొకసారి కుంకుమ బరినిలో చెయ్యి పెడతాడు మళ్ళీ ఇంకో కాసు వస్తుంది ఇలా పెట్టిన ప్రతిసారి కాసులు వస్తూనే ఉంటాయి రామకృష్ణుడు ఆశ్చర్యపోతాడు అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు అప్పుడు ఆ వృద్ధురాలు ఇలా పలుకుతుంది ఇది మా తాతగారి కాలానికి చెందింది ఈ కుంకుమవరుణిలో అమ్మవారి ప్రతిమను ఉంచి తాతగారు ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అమ్మను అర్చించేవారట తర్వాతి కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానేశారు అని ఆమె పలుకుతుంది అప్పుడు రామకృష్ణ పండితులు ఆ కాసులను తీసుకుని బయటకు వచ్చి దుర్గాదాస్తో ఇలా పలుకుతాడు దుర్గాదాస్ ఆ అమ్మాయిని నాకు చూపిస్తావా అని అడుగుతాడు బంగారు కాసులతో బయటకు వచ్చిన రామకృష్ణుణ్ణి చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు అప్పుడు దుర్గాదాస్ రామకృష్ణుడు అలాగే ఊరివారు చెరువు దగ్గరకు వెళ్తారు అక్కడ దుర్గాదాస్ ఇలా చెప్తాడు రామకృష్ణ గారు ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను ఆ చెరువు పక్కన అని చెప్పగా అక్కడ ఎవరూ కనిపించరు ఆ చెరువు చూడ్డానికి పద్మాలతో నిండిన సరోవరంలా కనిపిస్తుంది అందరూ కొద్దిసేపు వెతకగా ఎవరో చెరువులోకి వెళ్లినట్లు అడుగులు కనిపిస్తాయి కాని బయటకు వచ్చినట్లు మాత్రం లేవు అప్పుడు ఊరివాళ్ళు దుర్గాదాస్ దుర్గాదాస్తో వాళ్లకు అసలు అమ్మాయే లేదు అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరైనా వస్తారా రారు అంటారు అప్పుడు దుర్గాదాస్ అమ్మా దుర్గమ్మ వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనబడితే తప్ప ఎవరూ కూడా నా మాట నమ్మరు ఊరు వాళ్ళ దృష్టిలో నేను అబద్దాల వాణ్ణి అవుతాను అని బాధపడుతూ చెరువువైపు మాత అని గట్టిగా మొరపెట్టుకోగానే చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వస్తాయి ఆ రెండు చేతులకు ఎరుపు పసుపు ఆకుపచ్చ రంగుల గాజులు కనిపిస్తాయి దుర్గాదాస్ ఆ దృశ్యాన్ని చూసి శ్రోతప్పి పడిపోతాడు ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తారు చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాత స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు నుంచి రామకృష్ణుడు వారి కుటుంబం భక్తి ప్రపత్తులతో అమ్మవారిని పూజించడం మొదలు పెడతారు ఆ కుటుంబం అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది అమ్మవారు గాజులమ్మే దుర్గాదాస్కి ఎందుకు కనిపించారు అంటే దుర్గాదాస్ పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చేయలేదు కాని ఎప్పుడూ దుర్గామాతనే తలుచుకుంటూ ఉండేవాడు ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి అంటే నిజమైన భక్తి కలిగిన వారికి అమ్మ సాక్షాత్కరిస్తుంది పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన ఇది కనకదుర్గమ్మకి విజయవాడ పుట్టినిల్లు నమ్మిన వారికి ఆవిడ కొంగు బంగారంలా నిలబడేది అక్కడ ఆవిడ చేసిన మహిళలు కోకొల్లలు ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకి కొండమీద రాత్రి నిద్రించే వాళ్ళలో గజ్జెల చప్పుడు వినబడుతుంది అక్కడ అందరూ చెప్పుకుంటారు విజయవాడలో వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు ఆయన అమ్మవారికి భక్తుడు కష్టం మీద బతికేవాడు రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గరే ఉండేవాడు ఎవరైనా వస్తే ఎక్కించుకుని వెళ్లడానికి అలా ఉండగా ఒకరోజు రాత్రి ఆట ముగిసే సమయంలో మారుతి టాకీస్ సినిమా హాలు దగ్గర ఉండగా సినిమా హాల్ నుంచి ఒక పెద్దావిడ ఎర్రచీర పెద్ద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది నుంచి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ బాబు పన్నెండు గంటల సమయం కదా మొత్తం చీకటిగా ఉంది అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా నీకు భయం లేదా అని అడిగింది దానికి కార్మికుడు ఇలా చెప్పాడు మా తల్లి మా అమ్మ దుర్గమ్మ దగ్గర బిడ్డలకు ఎందుకు అంటాడు కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్లాలమ్మా అనగా వెనక నుండి సమాధానం లేదు అది ఏంటి అని వెనక్కి తిరిగి చూడగా రిక్షాలో లేదు రిక్షాలో లేదు ఏంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడిమెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని కార్మికుడు అడగగా నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు పది రూపాయలు ఉంటాయి ఆయనకు వెంటనే అర్థమవుతుంది రిక్షా ఎక్కింది ఎవరో కాదు అమ్మలగన్న అమ్మ మా ఇంద్రకీలాగ్రి దుర్గమ్మ అని దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలు పెడతాడు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు అందరూ వచ్చి ఏమైందని అడగగా వారికి జరిగిందంతా చెప్పగా బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులు వచ్చింది అమ్మవారే అని దిక్షా ఎక్కారు అని వివరించారు ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయని ఈ సంఘటన అప్పటి ఆంధ్ర కేసరి అనే పత్రికలో కూడా గాజు ఫోటోతో సహా వేశారట ఇది అమ్మవారి మహత్యాన్ని తెలియచేస్తున్నాయి పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో దుర్గా రూపం మొదటిది భవబంధాల్లో చిక్కుకున్న మానవులను ఈ మాత అనుగ్రహించి మోక్షాన్ని ప్రసారిస్తుంది కోటి సూర్య ప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుబాధలు నశిస్తాయి విజయం కలుగుతుంది అమ్మ నామాన్ని జపిస్తే సకల గ్రహ బాధలు తొలగిపోతాయి ఆరాధకులకు దుర్గాదేవి శీఘ్ర అనుగ్రహకారిణి ఎర్రని బట్టలు పెట్టి ఎర్ర అక్షింతలు ఎర్ర పుష్పాలతో అమ్మను పూజించాలి దుర్గా సూక్తం ఈరోజు పారాయణ చెయ్యాలి అనే మంత్రాన్ని పఠించాలి చక్ర పొంగలిని నివేదన చెయ్యాలి దుర్గా లలిత అష్టోత్తరాలను పఠించాలి ఈ రోజు గుమ్మడికాయ బెల్లం దానం చేస్తే ఎన్నో సమస్యలు తీరతాయి శ్రీశైలంలో ఈరోజు అమ్మవారిని మహాగౌరీదేవిగా అలంకరించి పూజిస్తారు దుర్గామాత యొక్క ఎంతో స్వరూపానికి మహాగౌరి అని పేరు శ్వేత ఋషే సమారూఢ శ్వేతాంబ్రదరా శుచి మహాదేవ శుభం ఈ రోజున దుర్గాదేవి ఎంతో అవతారమైన మహాగౌరీదేవిని పూజిస్తారు హిందూ పురాణాల ప్రకారం మహాగౌరి కఠినమైన తపస్సు ద్వారా వర్ణాన్ని పొందింది అందుకే అమ్మవారిని మహాగౌరి అని పిలుస్తారు మహాగౌరి అంటే అత్యంత ప్రకాశవంతమైనది అని అర్థం మహాగౌరికి ఎద్దు వాహనం ఈ రోజున భక్తులు పూజ లేదా కుమారి పూజను చేస్తారు బాలికలను పూజ కోసం ఆహ్వానిస్తారు వారిని దేవికి ప్రతిరూపాలుగా భావించి పూజిస్తారు దుర్గాదేవిని పూజించేవారు ఈరోజు దుర్గాష్టమిగా జరుపుకుంటున్నారు ఈ రోజున కన్యపూజను పెళ్లి కాని యువతులు చేస్తారు కన్యపూజ చేసిన బాలికలను పూజించి వారికి తగిన బహుమతులు ఇచ్చి సత్కరిస్తారు బాలికల పాదాలు కడిగి ఎరుపు దుస్తులు గాజులు వంటి ఇతర వస్తువులు సమర్పిస్తారు ఆ బాలికల నుంచి ఆశీర్వాదం తీసుకుంటారు హిందూ పురాణాల ప్రకారం శైలపుత్రీదేవి పదహారేళ్ల వయసులో చాలా అందంగా మంచి రంగుతో ఉంటుంది అందువల్ల ఆమె సొగసైన చర్మం కారణంగా మహాగౌరీదేవి అనే పేరు వచ్చింది మహాగౌరీ అనే పేరుకు వర్ణం అని అర్థం మహా అంటే అతి గౌరీ అంటే తెలుపు మహాగౌరీ అవతారం వెనుక ఉన్న కదేమిటంటే కాళికాదేవి రక్తబీజుణ్ణి చంపి శాంతించి పార్వతిగా మారిన తర్వాత కూడా ఆమె నల్లటి చర్మాన్ని కలిగి ఉంటుంది ఇంకో కథ ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి పొందేందుకు కఠోర తపస్సు చేసినప్పుడు ఆమె శరీర రంగు ముదురు రంగులోకి మారిందట అప్పుడు శివుడు ఆమె భక్తికి పార్వతీదేవి శరీరాన్ని స్వచ్ఛమైన గంగాజలంతో కడిగి ఆమె శరీరాన్ని తెలుపుగా మార్చాడట ఈ విధంగా ఆమెకు గౌరి అనే పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి ఈమె శక్తి అమోఘం సత్య ఫలదాయకం ఈమెను ఉపాసించిన భక్తుల కల్మషాలన్నింటినీ ప్రక్షాలితం అవుతాయి వారి పూర్వ సంచిత పాపాలను పూర్తిగా కడిగేస్తుంది అమ్మవారు భవిష్యత్తులో కూడా పాప తాపాలు దైన్య దుఃఖాలు కానీ వారి దరి చేరవు వారు సర్వ విధుల పునీతులై అక్షయంగా పుణ్యఫలాన్ని పొందుతారు ఈ దేవి పాదార విందములను సేవించడం వల్ల కష్టాలు మటుమాయమైపోతాయి ఈమె ఉపాసన ప్రభావము చేత అసంభవులైన కార్యాల సైతం సమవులే అవుతాయి ఈరోజు అమ్మవారికి కొబ్బరికాయను సమర్పించాలి అష్టమి రోజున బ్రాహ్మణులకు కొబ్బరికాయలు దానం చేయడం వల్ల సంతానం లేని దంపతులకు సంతానం కలుగుతుందట ఈరోజు ఏమీ చేయకపోయినా ఓం దేవి ఓం దేవి అనే మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన తెల్లని వస్త్రాలు ధరించాలి పూజా ప్రదేశంలో పీఠాన్ని ఏర్పాటు చేసి మహాగౌరీదేవి చిత్రం లేదా విగ్రహాన్ని ఉంచాలి విగ్రహానికి చందనము కుంకుమ దిద్దాలి స్వచ్ఛత భక్తికి చిహ్నంగా దేవతకు తాజా పుష్పాలు సమర్పించాలి నెయ్యి లేదా నూనె దీపం వెలిగించాలి పళ్ళు మరియు తీపి పదార్థాలు అమ్మవారికి ప్రసాదంగా సమర్పించండి తర్వాత మహాగౌరీదేవికి సంబంధించిన మంత్రాలు కీర్తనలు పఠించండి తరువాత అమ్మవారికి హారతి ఇవ్వండి పూజ తరువాత మహాగౌరికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు పంచండి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు అమ్మవారికి సంబంధించిన ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు తొలగిపోతాయి కోటి జన్మల మహాపుణ్యం మీకు కలుగుతుంది అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది वोम श्री मात्रे नमः